Hi friends, welcome to our YouTube channel Anu's lifestyle vlogs. ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నానండి. ఫుల్ వ్లాగ్స్ మీరు సపోర్ట్ చేశారంటే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. నాకు నేనే వీడియోస్ తీసుకోవడం వల్ల చేయలేకపోయాను. మీరు సపోర్ట్ చేశారంటే చేస్తానండి. ప్లీజ్ మన ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈరోజు చికెన్ అయితే లింగాపురం చికెన్ అండి. కుక్కర్లో పెట్టుకునేసి కొద్దిగా ఉప్పు పసుపు వేసేసి కొద్దిగా ఆయిల్ వేసేసి కుక్కర్ పెట్టేస్తాను అనమాట. ఒక నాలుగు నుంచి ఒక ఐదు విజిల్స్ బాగా సాఫ్ట్ అయ్యేలాగా కుక్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. పక్కన వచ్చేసి కొద్దిగా హాట్ వాటర్ పెట్టుకునేసి ఒక టెన్ ఒక టెన్ వచ్చేసి ఎండుమిర్చి వేసుకునేసేయాలన్నమాట. కొంచెం బాగా వేడైన తర్వాత ఆఫ్ చేసేసి దాంట్లో వేసేసి ఒక టెన్ మినిట్స్ అది పక్కన పెట్టేసామంటే బాగా నాని సాఫ్ట్ అవుతాయి. ఇంకా కర్రీలో కావాల్సి వచ్చేసి త్రీ ఆనియన్స్, ఒక పెద్ద టొమాటో, ఒక చిన్న టొమాటో, అది అల్లం వచ్చేసి ఒక టూ ఇంచెస్, త్రీ చిల్లీస్, రెండు తెల్లగడ్డ అనమాట. ఇవి ఒలుచుకొని మనం ఇంట్లోనే పేస్ట్ అయితే రెడీ చేసుకుంటాము, బయట నుంచి అయితే ఏం తెచ్చుకోము. ఆ లోపల ఇవి నానిపోయాయి చూడండి. ఇప్పుడు అవన్నీ అలాగ ఒలుచుకునేసి కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఒక టొమాటో వచ్చేసి ఇలాగ వచ్చేసి చిల్లీస్ వచ్చి పొడవుగా కోసుకోండి, ఆనియన్స్ అలా చిన్నగా, టొమాటో చిన్నగా, పెద్ద టొమాటో వచ్చేసి పక్కన పెట్టేసుకోండి. ఇవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్యాన్లోకి పెనం ఒకటి పెట్టుకునేసి ఒక టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, ఒక మూడు లవంగ మూడు లవంగాలు, ఒక చిన్న చెక్క ముక్క అనమాట. ఫ్లేవర్స్ ఎక్కువ తెలియొద్దు అనేసి కొద్దిగానే వేస్తున్నాను. బాగా కొంచెం బాగా ఫ్రై చేయాలన్నమాట. కొంచెం సిమ్లోనే పెట్టుకొని ఫ్రై అయిపోయిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టుకొని డ్రై చేసేసుకోవాలి. డ్రై చేసుకొని పౌడర్ చేసుకోవాలన్నమాట. పౌడర్ చేసి పెట్టుకోవడం వల్ల దీనివల్ల మనము కర్రీలో ఇంకా అదర్ పౌడర్స్ ఏం యూజ్ చేయమండి, ఇవే చేస్తాము. చూసారు కదా, అలా పౌడర్ చేసేసుకున్న తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత అల్లం తెల్లగ అల్లం వెల్లుల్లి వేసుకునేసి జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా రెడీ చేసేసుకుందాం. అది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక టొమాటో పక్కన పెట్టమన్నాను కదా, ఆ టొమాటో ఆ చిల్లీస్ పేస్ట్ చేసేసుకొని అది కూడా పక్కన పెట్టేసుకోండి. ఇలాగన్నీ మనం ఇంట్లోనే చేసుకోవాలన్నమాట. ఇట్లా పూర్తిగా విజిల్ కుక్కర్లో పోయిన తర్వాత కుక్కర్ విజిల్ మూత తీసి చూస్తే చూసారు కదా, ముక్కలు బాగా ఉడికాయన్నమాట. ఒకసారి కలిపి చూస్తున్నాను.
బాగా ఉడికాయి. ఇంకా తీసి దాన్ని పక్కన పెట్టేసి పెనం పెట్టుకునేసి ఆయిల్, దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, కానీ నేను మీ ఇష్టం అన్నమాట, మీరు ఎంతవరకు చేసుకుంటారు అనేది మీ ఇష్టము. ఇంకైతే కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా ఆవాలు, తర్వాత చిల్లీస్ వేసేసేయాలన్నమాట. ఫస్ట్ చిల్లీస్ వేగిన తర్వాత ఆనియన్ వేయండి. ఇక్కడ మీరు కావాలనుకుంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు, అది నా దగ్గర లేదు కాబట్టి నేను వేయలేదన్నమాట. బాగా వేగిన తర్వాత చికెన్ని దాంట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. వాటర్ అంతా వంపేసి దాన్ని బాగా కలిపేసి బాగా కలపాలన్నమాట. ఎందుకంటే మనం ఆల్రెడీ బాయిల్ చేసాం కాబట్టి త్వరగా అడుగు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. బాగా కలుపుకోవాలి. తర్వాత దాంట్లో కొద్దిగా సాల్ట్ అండ్ పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఎందుకంటే ఆల్రెడీ మనము బాయిల్ చేసేటప్పుడు కూడా సాల్ట్ పసుపు వేసాం కాబట్టి ఇప్పుడు చూసుకొని కొద్దిగా తక్కువ అయితే వేసుకోండి. నాకు కొంచెం తక్కువ అనిపించి వేసాను అనమాట. మీరు టేస్ట్ చెక్ చేసుకొని తర్వాత వేసుకోండి. చూసారు కదా, ఇలా ఫ్రై అవుతూ ఒక ఆయిల్ పైకి వస్తూ ఉంటుంది. అప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ మనం ఇంట్లో చేసుకున్నాం కదా ఫ్రెష్గా, అది వేసేసేయండి. అది వేసేసి బాగా కలిపేసుకోండి. బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతేనే మనకి ఫ్రై చే టేస్టీగా ఉంటుంది, లేదంటే పచ్చివాసన వస్తూ ఉంటుంది. బాగా ఫ్రై అవ్వాలి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత ఈ మనము ఎండుమిర్చి ప్లస్ టొమాటో వేసాం కదా, అది బాగా అది వేసేసి బాగా మిక్స్ చేయాలన్నమాట. బాగా మిక్స్ చేసి పచ్చివాసన అంతా పోయి దీంట్లో కూడా సేమ్ అంతే, ఆయిల్ అనేది బయట తేలేంత వరకు దో ఇలాగా బాగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదంతా స్లోగా పెట్టకూడదు, అలాగనే హైలో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కుక్ చేసుకోండి. ఇప్పుడు టొమాటో కట్ చేసిన టొమాటో ఉంది కదా, ఆ టొమాటో వేసేసుకొని టొమాటో కూడా బాగా మెత్తగా అయ్యేంత వరకు బాగా కుక్ చేసుకోవాలన్నమాట. దీంట్లో మనమైతే అసలు వాటర్ అనేది యాడ్ చేయమన్నమాట. ఇలాగే గట్టిగానే మనం ఫ్రై చేస్తాము, ఆయిల్లోనే ఫ్రై చేస్తాము. కాసేపు మళ్ళీ చూసి చూద్దాం. చూసారు కదా, ఇట్లా చుట్టూ ఆయిల్ అంతా బాగా సైడ్ తేలుతుంది కదా, అలా వచ్చేటప్పుడు బాగా మిక్స్ చేసేసుకోవాలి బాగా.
ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, అది వేసేసుకుందాం. అది వేసేసి అది కూడా అంతే అండి, బాగా అంటే మనం పౌడర్స్ వేసి వెంటనే మనము సరిగా కుక్ చేయకుండా దింపేసామంటే అసిడిటీ ఫామ్ అవుతుంది. అందులోనూ ఆ పొడి పొడిగా అనేసి తగులుతూ ఉంటుంది అనమాట ఫ్రైస్లో. కాకపోతే మనం ఏమంటే వేసిన తర్వాత కొంచెం బాగా సిమ్లో పెట్టేసి అది కూడా బాగా మనము ముక్కలు పట్టేంత వరకు బాగా ఫ్రై చేసుకొని కొద్దిగా ఇది చికెన్ మసాలా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకునేసేయండి. కొత్తిమీర ఉంటే గార్నిష్ చేసుకునేసేయండి. నా దగ్గర కొత్తిమీర కరివేపాకు అయిపోయాయి అనమాట, కాబట్టి అవైతే నేను చూపించట్లేదు. మీ దగ్గర ఉంటే అవి వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ లెమన్ ఉంటే కూడా ఒకటి స్క్వీజ్ చేసుకొని చాలా బాగుంటుంది. చూసారు కదా, మన ఫ్రై రెడీ అయిపోయింది. ఇది మీ ఇంట్లో మీరు ట్రై చేసుకొని ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కమెంట్ చేయండి. మామూలుగా అన్నీ ఇలానే చేయము, జస్ట్ ఇలాగా నాటుకోడి ఇలాంటివి మాత్రం ఈ ప్రాసెస్లో చేస్తూ ఉంటాం అన్నమాట. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి.